ఇది హోంవర్క్ ప్లీజ్ రైట్ డౌన్ మండే తీసుకురండి క్లాస్ అయిపోయిందా చెప్పిందే అర్థం కాలేదు మళ్ళీ హోంవర్క్ అంట రెండు రోజులు ఖాళీ చేస్తారుగా అవి ఇక్కడ సంతకం చేయరా ఎవరమ్మా అతను నాన్న తాతగారు వీడియో షాప్ అమ్మిస్తున్నారా ఏ ఏమంటావంటరా నువ్వు చదివే చదువుకి నీకు వచ్చే మార్కులకి ఇంజనీరింగ్ సిటీ ఎలాగో రాదు కొనాలి కదా అంటే అమ్మాలి కదా రేపు వెళ్ళి షాప్ మొత్తం ఖాళీ చేయించు ఈ ఊర్లో పెట్టిన మొదటి వీడియో షాప్ ఇదే మిగిలిన ఆఖరి వీడియో షాప్ ఇక లేదు అంతా నా వల్లే ఫీల్ అవ్వకు బాబా నీ చదువు కోసమే కదా అమ్ముతున్నారు ఓపెన్ చెయ్యి యోమి రైనా ఒరే అభి ఎన్ని మీ తాత కలెక్షన్ లా ఉన్నాయిరా రే norm ఐరా బిజినెస్ మనా ఏ వెరీ లయర్ కలెక్షన్ రా ఇంటర్నెట్ లో కూడా దొరకొ అయితే ఇంకా వెతుకుదాం ఆ ఎవరా చూస్తా ఏదో పెద్ద హీరోయిన్ లూపులు హీరోయిన్ అందుకే మీ తాత సీక్రెట్ గా దాచిపెట్టాడు సౌండ్ గిచ్చు బావి హీరో ఏదో టీచ్ చేస్తున్నాడేంటి అరే ఇది వింటేజ్ రా డైరెక్ట్ గా మ్యాటర్కి రారు మెల్లమెల్లగా మూడ్ లోకి తెస్తారు ఫస్ట్ స్టోరీ నెక్స్ట్ స్క్రీన్ ప్లే తర్వాత ఎంత ఫార్వర్డ్ కొటరాబువీ

ఏం చెప్పాడు అవును ఎవరు మావా అయినా ఏ స్మూర్తి ఫోర్త్ మే టూ థౌసండ్ సిరిపురమా అరే ఇక్కడి నుంచి నలభై కిలోమీటర్లేరా వెళ్దామా రే ఎందుకురా ఆ వీడియోలో ఉన్నంత ఇంత ట్యూషన్ చెప్పించుకుంటే ఎండ్సెట్లో ర్యాంక్ కొట్టొచ్చు మన ఇంట్లో వాళ్ళకి కూడా డబ్బులు మిగిల్చొచ్చు అవును అరే తమ్ముడు ఇక్కడ ఏ స్మూర్తి గారు వెళ్ళెక్కడ అరే మూర్తి నీకు సహ వచ్చినట్టున్నారు చూడ్రా అబ్బే తమ్ముడు వీడు కాదురా ఆయన కొంచెం పెద్ద ఆయన ఓ యాభై సంవత్సరాలు ఉంటాయి మూర్తి పేరుతో ఈ ఊళ్ళో చాలా మంది ఉన్నారు బాబు మీకే మూర్తి కావాలి మేడం ఈ ఊర్లో ఇరవై సంవత్సరాల క్రితం మూర్తిని ఒక లెక్చరర్ ఉండేవాడా అలా అయితే ఈ ఊరు గవర్నమెంట్ కాలేజీలో పనిచేసిన ప్యూన్ ఒక తను ఉన్నాడు వీళ్ళు లెక్చరర్ కాదు బాబు మా కాలేజీలో చదువుకున్న స్టూడెంట్ అప్పుడప్పుడు వస్తూ ఉంటాడు ఇప్పుడు ఎక్కడున్నాడు కడపలో ఆ జిల్లా కలెక్టర్ కదా కలెక్టరా ట్యూషన్ చెప్తారంటావా ఒక్కసారి కలవాలను అందురా ఎక్స్క్యూజ్ మీ చెప్పండి మేము సిరిపురం నుంచి వచ్చాము కలెక్టర్ గారిని కలవాలి యన కాదురా ఒకసారి అడిగి చూద్దాం ఆయన చూస్తా ఏంటి ఎవరు మీరు ఇటు రండి మీ పాటికి మీరు వచ్చారు పోతున్నారు ఏంటి సంగతి సార్ మేము అనకాపల్లి నుంచి వచ్చాము అయితే అది సార్ రీసెంట్గా వీళ్ళ తాత వీడియో షాప్ అమ్మేస్తుంటే వీడియో షాపా మీ తాత పేరేంటి భూషణం సార్ భూషణం గారు మనవడువా రండి కూర్చోండి నేను చదువుకునే టైంలో మీ తాత నాకు బాగా క్లోజ్ ఆయన చనిపోయినప్పుడు మీ ఇంటికి కూడా వచ్చాను అప్పుడు నువ్వు నాలుగో ఐదు క్లాసులు ఉంటావు ఫోర్త్ సార్ సరే చెప్పండి ఇలా వచ్చారు మా తాతగారు షాప్ అమ్మేసేటప్పుడు ఈ క్యాసిట్స్ బయటపడ్డాయి ప్లే చేసి చూస్తే ఎవరో ఒక ఆయన మ్యాథ్స్ క్లాసులు తీసుకుంటున్నారు లో మీ పేరు కూడా రాసింది అందుకే ఆ వీడియోలో ఉన్నాయని ఎవరు సార్